Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం పరిధిలోని వింజమూరులో విశిష్ట ఫలితాలకు వేదికగా నిలిచిన శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థలలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ క్రమంలో పాఠశాల ప్రాంగణం రంగురంగుల ముగ్గులు, పూల అలంకరణలతో పండుగ వాతావరణంలో మెరిసింది. విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి ఉత్సాహంగా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యాసంస్థ డైరెక్టర్ సురేంద్రరాజు మాట్లాడుతూ సంక్రాంతి మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అని స్పష్టం చేశారు. రైతుల కష్టాన్ని గుర్తు చేసే పండుగ ఇదేనని పేర్కొన్నారు. ఇలాంటి వేడుకలు పిల్లల్లో విలువలు పెంచుతాయని తెలిపారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ గూడా నర్సారెడ్డి హాజరై విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ నేపథ్యంలో విద్యార్థులు భోగి, సంక్రాంతి, కనుమ ప్రాముఖ్యతను నాటికలు, పాటలు, నృత్యాల ద్వారా వివరించారు. సంక్రాంతిని పురస్కరించుకొని ఉపాధ్యాయులు పూర్ణచంద్రారావు, హరిత, సల్మా, రవి, నరేంద్ర, హరిలు కార్యక్రమాలను సమన్వయం చేశారు. ముగ్గుల పోటీలు, వేషధారణ పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. తల్లిదండ్రులు పిల్లల ప్రతిభను చూసి ఆనందం వ్యక్తం చేశారు. చివరగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని విజయవంతంగా ముగిసిందని నిర్వాహకులు తెలిపారు.
వింజమూరు కావలి ప్రాంత ప్రజలకందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వింజమూరులో సుబ్రహ్మణ్యేశ్వర నవోదయ అకాడమీ నందు సంక్రాంతి సంబరాలు చేసుకోవడం చాలా గర్వకారణం. మన సుబ్రహ్మణ్యేశ్వర నవోదయ అకాడమీలో మన వింజమూరులో నూతనంగా నిర్మించిన మన స్కూల్ నందు పిల్లలకి నవోదయ కోచింగు మంచి బాగా చదువు చెప్తూ అంచెలంచెలుగా బాగా ఎదగాలని చెప్పారని మన సుబ్రహ్మణ్యేశ్వర అకాడమీలో పిల్లకాయలు అందరికి కూడా మంచి విద్యాబోధకులు కావాలని చెప్పారని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. My name is BS Raju, director of Sri Subrahmanya Educational Institutions, Vinjamuru. ఈ సంవత్సరం నుండి కావలి ప్రాంతంలో కూడా మనకి బ్రాంచెస్ ఉన్నాయి. అందరికీ ముందుగా మా విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు మరియు వింజమూరు మరియు కావలి ప్రాంత పెద్దలకు, మా శ్రేయోభిలాషులకు, ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు మన శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థల తరపున తెలియజేస్తూ, ఈ యొక్క పండుగ వాతావరణము, ఈ యొక్క తెలుగు సంస్కృతి, ఈ యొక్క మన విద్యార్థిని విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడా ప్రతి పండుగ విధానంలోనూ కూడా ఈ సంస్కృతిని మన పిల్లలకి తెలియజేయాలనేటువంటి దృఢమైనటువంటి సంకల్పంతో ఈ యొక్క ముందస్తు సంక్రాంతి మరియు కనుమ, భోగి శుభాకాంక్షలు. ఈ యొక్క సంబరాలు అనేది ఈ రోజు మనం శ్రీ సుబ్రహ్మణ్య నవోదయ సైనిక అకాడమీ వింజమూరులో ఉన్నటువంటి రాజీవ్ నగర్లో ఈ రోజు ఘనంగా మనం ఈరోజు పెద్దల సమక్షము మరియు మా విద్యార్థులు, వారి తల్లిదండ్రుల యొక్క మా అధ్యాపక బృందం సమక్షంలో ఈ రోజు ఘనంగా చేయడం జరుగుతుంది. ఈ యొక్క విద్యా సంస్థ మన జిల్లాలోనే ఈ యొక్క ప్రాంతంలో ఈరోజు గ్రామీణ ప్రాంత విద్యార్థులకి, ఎంతో మంది విద్యార్థులకి నవోదయ, సైనిక్, దానితో పాటు ఎంసెట్ విధానంలో కూడా ఎంతో మందిని ఇంజనీర్లు గాను మరియు మెడికల్ స్టూడెంట్స్ గాను మరియు నవోదయ సైనిక రంగంలో వారికి ప్రతిష్టాత్మకంగా సెంట్రల్ గవర్నమెంట్ నిర్మించినటువంటి ఆ యొక్క నవోదయ సైనిక విద్యాలయాలలో సీటు పొందే విధంగా మన గ్రామంలోనే ఈరోజు గర్వించదగ్గమైనటువంటి విషయం మన శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థ. ఈ విద్యా సంస్థలో చదువుతున్నటువంటి ప్రతి బిడ్డకి కూడా విద్యను అందించేటువంటి విధానము కార్పొరేట్ కళాశాలల్లో మరియు కార్పొరేట్ సంస్థల్లో ఎక్కడో విజయవాడ, నెల్లూరులో అనుభవం కలిగినటువంటి అధ్యాపక బృందం చేత ఇక్కడ వింజమూరులో మనం ఈరోజు విద్యను అందిస్తున్నాము. ఈ యొక్క విద్యను అందుకుంటున్నటువంటి ప్రతి విద్యార్థి కూడా మరియు ఉన్నత శిఖరాలని ముందు చేరుకోవడానికి ఇదొక సరైనటువంటి ఈ బేస్ అని చెప్పేసి మేము ఈ సంస్థ ద్వారా తెలియజేస్తున్నాము. ఇక్కడ చదివినటువంటి ప్రతి విద్యార్థి కూడా రేపు ముందస్తు కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్స్ లో కావచ్చు, లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో కావచ్చు, ఈ యొక్క విద్య ఈ రోజు వీళ్ళకి యొక్క బేస్ లాగా ఏర్పడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా బేసిక్ స్ట్రాంగ్ అయ్యి ఈ యొక్క విద్యా సంస్థ ద్వారా ఎంతో విధానంలో ముందుకెళ్లే విధంగా జరుగుతుంది. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇదే విధంగా మన ముందస్తు ఉన్నటువంటి మన మొట్టమొదట ప్రారంభించినటువంటి శ్రీ సుబ్రహ్మణ్య ఎంసెట్ అకాడమీ పరిధిలో ఇప్పటి వరకు 400కు దగ్గరగా విద్యార్థులకు మనం ఎడ్యుకేషన్ అందించాము. 300కు పైగా విద్యార్థులు ఇంజనీరింగ్ మరియు ఫార్మసీ కళాశాలల్లో విద్యను అందుకుంటున్నారు. అదే ఉత్సాహంతో మరి వింజమూరు ప్రాంత విద్యార్థినికి ఏ విధంగా అయితే మనము ఈ యొక్క అండగా నిలబడి ఉన్నామో, కావలి ప్రాంత విద్యార్థులకు కూడా మనకు దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతం కావలి ప్రాంత విద్యార్థులకు కూడా అందుబాటులో ఉండాలనే దృఢమైనటువంటి సంకల్పంతో మన కావలి పట్టణంలో ఈరోజు మొట్టమొదట వింజమూరులో విద్యా సంస్థని ప్రారంభించి విజయ భేరి మ్రోగించి మొట్టమొదట మనము కావల్లో క్రిస్టియన్పేట 3వ లైన్లో మరో బ్రాంచ్కి ఈ సంవత్సరం పునాది వేయడం జరిగింది. ఆ యొక్క ఘనత మొట్టమొదట వింజమూరు విద్యారంగ చరిత్రలో శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థదేనని ఈరోజు అందరి సమక్షంలో ఈరోజు గర్వించదగినటువంటి విషయం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గమనించండి, శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థలో ప్రతి విద్యార్థికి మేలు చేయడానికి మేము ముందస్తు ప్రతి ఒక్కరికి కూడా ఈ విధానాన్ని తెలియజేస్తున్నాము. ఇదే విధంగా ఈ యొక్క 2026 సంక్రాంతి మా విద్యార్థిని విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు మరియు గ్రామ పెద్దలు మరియు ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సంక్రాంతి వారి జీవితాల్లో వెలుగులు నింపేలా ఉండాలని చెప్పేసి అందరికీ కూడా శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థల తరపున ఆ భగవంతుణ్ణి ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకోవడం.